హాయ్ అండి, welcome back to my channel KalyaniVlogsTelugu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి భోగి పండక్కి కంటిన్యూషన్ vlog అనమాట. భోగి మంట వేసేసిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తామని చెప్పాను కదా, అదే వీడియో నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఊర్లో నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుందండి. చాలా ఫేమస్ అన్నమాట. మా ఊర్లో వాళ్ళందరికీ చాలా నమ్మకమైన స్వామి. మా ఫ్యామిలీకి అయితే ఇంకా అసలు ఇంకా చెప్పక్కర్లేదు. మా ఫ్యామిలీ అందరికీ కూడా ఈ పుట్ట దగ్గర నాగేంద్ర స్వామి చాలా స్పెషల్ అండి. మాకు కొన్ని మొక్కులు ఉన్నాయి, ఆ మొక్కులు తీర్చుకుందామని చెప్పి ఇక్కడ పాలు పొంగిద్దామని చెప్పి వచ్చాము. అదే రోజు ఎందుకు పెట్టుకున్నామంటే మేము అమ్మ వాళ్ళ ఊరు వచ్చి చాలా మంత్స్ అయిపోతుంది, అందుకని ఇప్పుడు వచ్చాం కదా, ఇప్పుడు మొక్కులు తీర్చుకుందాము. అది కాకుండా పండగ కదా, పండగకి మొక్కులు తీర్చుకుందాం అని చెప్పి మేము మా ఫ్యామిలీ అందరూ ఒకే చోట ఉన్నాం కదా అని చెప్పి ఇక్కడ మొక్కులు తీర్చుకున్నాము. ఈ రోజే పాలు పొంగిద్దామని చెప్పి భోగి రోజే పాలు పొంగిచ్చాము. మీరు ఇంకా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారా? అలా అయితే నా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలా చేస్తే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కింద బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆల్ అని ప్రెస్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఒకవేళ నేను వీడియో పెట్టలేదని మీలో ఎవరన్నా అనుకుంటే కనుక ఆ ఆల్ అనే బటన్ క్లిక్ చేశారంటే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మీరు నా వీడియోని చూడొచ్చు. మీకు గనక నా కంటెంట్ నచ్చుతుంటే please subscribe to my channel. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. నేను ఎలా పూజ చేశాను, పాలు పొంగించడం, పూజా ప్రాసెస్ అంతా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ పుట్ట దగ్గరికి వెళ్ళంగానే ఇక్కడ పుట్ట దగ్గరే ఒక ఎప్పటి నుంచో ఉన్న పాతకాలం బావి ఉంటుందండి. ఈ బావిలో వాటర్తోనే స్వామికి పాలు పొంగించడం కానీ, ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ కానీ, స్వామికి అభిషేకం కానీ, పుట్ట మీద నీళ్లు వారబోయడం కానీ ఆ వాటర్తోనే చేస్తాము. అలానే నేను ఈ క్లిప్పింగ్ ఒకటి నాకు ఇక్కడ మిస్ అయింది. ఈ పుట్ట బావిలో వాటర్, ఆ బావిలో వాటర్తోనే పుట్ట అంతా వాటర్ వారపోసి చుట్టూ క్లీన్ చేసి ఫస్ట్ ముగ్గులు అవి పెట్టుకుని పసుపు కుంకుమ అది రాసుకుని మొత్తం రెడీ చేసుకోవాలండి. అలానే మేము ఏం చేసామంటే పుట్ట మీద 5 బకెట్లు వాటర్ వారపోసాము. తర్వాత స్వామికి అభిషేకం చేసి మొత్తం రెడీ చేసుకుని, ఇది మా గౌతమ్ మొక్కు అండి. మా గౌతమ్ కోసమని మేము అనుకున్న మొక్కు, అందుకనే మా గౌతమ్ పొయ్యి మీద పాలు మా గౌతంతో పెట్టించాను. అలా పాలు కాగుతూ ఉండగానే నేను ఈలోపు పుట్ట దగ్గర అంతా రెడీ చేసుకుంటున్నాను. అక్కడ చిన్న శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి అభిషేకం చేసి పూలన్నీ అలంకరించుకుని పూజ కోసం అనేది సిద్ధం చేసుకుంటున్నాను. ఈలోపే పాలు పొంగొచ్చినాయి. పాలు పొంగొచ్చిన తర్వాత ఇలా మేము అనుకున్నంత క్వాంటిటీలో పాలు పొంగిచ్చి బియ్యం కూడా దానిలో వేస్తున్నాము. ఈలోపే మొత్తం అంతా అక్కడంతా రెడీ చేసుకుంటున్నాం అంట. పూజ దగ్గర మొత్తం రెడీ చేసుకుంటున్నాం. అలాగే నాతో పాటు మా చెల్లి కూడా గుండిగడ పాలు పొంగించింది. నేను ఒక గుండిగా, మా చెల్లి ఒక గుండిగ పాలు పొంగించాము. నేను ఈ ప్రాసెస్ అక్కడ చేస్తూ ఉండగానే మా గౌతమ్, మా వారు, మా చెల్లి అండ్ అలా వాళ్ళ హస్బెండ్ అందరూ కలిసి పుట్టకి పూజ చేయడం, స్వామికి పూజ చేయడం, అలాగే పుట్టకి అలంకరణ చేయడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఈ పుట్ట చాలా ఫేమస్ అండి. మీరు గనక ఈ లొకాలిటీ ఏరియాలో ఎక్కడన్నా ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి ఇక్కడ స్వామికి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఏది అనుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయండి. చాలా మందికి సంతానం లేని వాళ్ళకి సంతానం, ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి ఉద్యోగం, అలాగే ఎలాంటి సమస్యలైనా కానీ ఇక్కడ అనుకున్నా సరే చాలా త్వరగా స్వామి చాలా పవర్ అండి. చాలా త్వరగా మనం అనుకున్నవి జరగడం చాలా మందికి జరిగింది. మీరు గనక ఈ సరౌండింగ్ లో గనక ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి వచ్చి స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే మాకు మోపిదేవి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మీరు ఎవరన్నా మోపిదేవి గనక విజిట్ చేసినట్లయితే ఈ చుట్టుపక్కల చూడాల్సినవి చాలా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి చూడండి. మా పూజ అదంతా కంప్లీట్ అయిపోయే లోపే పొంగల్ కూడా రెడీ అయిపోయిందండి. పొంగల్ కూడా స్వామి దగ్గర పెట్టి కొబ్బరికాయ దీపారాధన అంతా, కొబ్బరికాయ కొట్టిన తర్వాత దీపారాధన అంతా చేసిన తర్వాత ఈ మొక్కు ఎవరిదైతే వాళ్ళు పుట్ట చుట్టూ 3 సార్లు తిప్పుకురావాలండి గుండిగ పొంగలు పట్టుకుని. ఈ మొక్కు వచ్చి మా గౌతమ్ మొక్కు కాబట్టి మా గౌతమే పుట్ట చుట్టూ 3 సార్లు తిప్పుకొస్తున్నాడు ఫస్ట్.
మా గౌతమ్ తిప్పుకొచ్చిన తర్వాత అలాగే నేను మా వారు కూడా మా బాబు కోసం మేము అనుకున్న మొక్కు కాబట్టి మేము కూడా తిప్పుకొస్తున్నాము. 3 సార్లు మేము కూడా స్వామి చుట్టూ గుండిగిడి పొంగల్ని పట్టుకుని తిప్పుకొచ్చి స్వామికి నైవేద్యం పెట్టి అప్పుడు మేము మళ్ళీ పుట్టలో పాలు కూడా పోసాము. మేము చేసే లోపే మా చెల్లి వాళ్ళ పొంగల్ కూడా రెడీ అయిపోయింది. అలాగే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా పుట్ట చుట్టూ స్వామికి పొంగల్ని తిప్పుకొస్తున్నారు. ఇలా ఎవరు మొక్క అయితే ఉంటుందో వాళ్లే తిప్పుకురావాలి. అలా వీళ్ళు కూడా చేస్తున్నారనమాట. పూజ అయిపోయి స్వామికి పొంగల్ నైవేద్యం అయిపోయిన తర్వాత లాస్ట్లో పుట్టలో పాలు పోస్తాం కదా, అలానే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా పుట్టలో పాలు పోస్తాము. ఫస్ట్ మా గౌతమ్ పోస్తున్నాడు, తర్వాత మేమందరం కూడా పుట్టలో పాలు పోసాము.
ఇప్పుడు వచ్చేసి నా టర్న్ అనమాట. నేను పోస్తున్నాను పుట్టలో పాలు. పుట్ట మా చిన్నప్పుడు చాలా పెద్దగా ఉండేదండి. కాలక్రమేణా తరిగిపోతా ఉంది. అయినా సరే పుట్టలో స్వామి చాలా పవర్ అండి. మేమైతే నమ్ముతాము స్వామి పుట్టలో ఉన్నాడు, చాలా పవర్ అని చెప్పి. మా చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా ఇక్కడ పూజలు అవి చేసేవాళ్ళం. నేనైతే ఎవ్రీ సండే వచ్చి ఇక్కడ పూజ చేసుకునేదాన్ని. చాలా మంది పిల్లలు ఇప్పటికీ వస్తారండి. మా ఊర్లో అందరూ వచ్చి సండే సండే ఇక్కడ స్వామికి దర్శనం చేసుకోవడానికి వస్తారు. అలానే మొక్కులున్న వాళ్ళు ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటారండి. నాగుల చవితి రోజు అయితే అసలు ఇక్కడ పుట్ట దగ్గర మనం పాలు పోద్దామన్నా కూడా అసలు అంత రష్, ఫుల్ రష్గా ఉంటారు. ఇక్కడ లాస్ట్లో ఏంటంటే అమ్మ పుట్టలో వదలడానికి అని చెప్పి నాగపడిగిలాగా పిండితో చేస్తుంది. ఇది కూడా పుట్టలో వదిలి పాలు పోస్తాం మేము. మీలో ఎవరన్నా ఇలా చేస్తారా? ఇలా చేసినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 90% ఆఫ్ the people మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే కదా నాకు కూడా యూజ్ అవుతుంది, కొత్త కొత్త వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it for today video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో అయిపోయిన తర్వాత మా హనీకి భోగి పళ్ళు ఎలా పోసామనేది నేను మీతో వీడియో షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూడండి. అలాగే మేము కోడి పందాలకి ముగ్గులు పోటీలు కూడా వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా ముందు ముందు షేర్ చేసుకుంటాను. Thank you for watching.